డ్రోగో కృషి 3 ప్రో భారతీయ వ్యవసాయంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం. ఇది డ్రోను DGCA రకం అంగీకృత డ్రోన్ అంటే ఇది. సో ఇది చూసుకున్నట్లయితే దూరం 1500 మీటర్లు మరియు పరిమాణం విడత తీసుకుంటే 3.3 మీటర్లు, గరిష్టమైన లోడ్ అయితే సామర్థ్యం 10 లీటర్లు అని చెప్తున్నారు. ఈ డ్రోన్ ఉపయోగించి అయితే కృషి 3 ప్రో ఆధునిక వ్యవసాయం ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడానికైతే అత్యాధునిక UAV రూపొందించబడిన భారతదేశంలో సగౌరవంగా తయారు చేయబడిన ఈ వ్యవసాయ డ్రోన్ మేక్ ఇన్ ఇండియా చొరవ యొక్క సారాంశాన్ని కూడా కలిగి ఉంది. కృషి 3 ప్రో అనేది వ్యవసాయ క్షేత్రాల్లో ఎరువులు మరియు పురుగు మందుల పిచికారి చేయడం కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన బహుముఖ మానవ రహిత వైమానిక వాహనము. డ్రోన్ ఖచ్చితమైన వ్యవసాయానికి నమ్మకమైన మరియు సమర్థవంతమైన పరిష్కారాన్ని అందిస్తుంది. రైతులకు రసాయనిక ఎక్స్పోజర్లను తగ్గించేటప్పుడు పంట స్ప్రేయింగ్ కార్యకలాపాల మరియు సమయం మరియు శ్రమ అవసరాన్ని గణనీయంగా కూడా తగ్గిస్తుంది. ఇది లైట్ వెయిట్ కార్బన్ ఫైబర్ మెటీరియల్తో తయారు చేయబడ్డది. ఇది వ్యవసాయ రంగంలో సునాయాసంగా పనిచేస్తుంది అన్నట్టు. ఇది ఆధునిక వ్యవసాయంలో డ్రోన్ సాంకేతిక యంత్రం యొక్క అనుకూలమైన మరియు ప్రయోజనాలు చూసుకుంటే ఖచ్చితమైన అప్లికేషన్. డ్రోన్ GPSతో అమర్చబడి ఉంటుంది. ఇది ఖచ్చితమైన మరియు లక్ష్యంగా స్ప్రేయింగ్ను అయితే అందిస్తుంది. అంటే రైతులకు అవసరమైన చోట మాత్రమే పురుగు మందును లేదా ఎరువులను చల్లవచ్చు. వ్యర్థాలను తగ్గించడం మరియు ఇన్పుట్లను డబ్బు ఆదా చేయవచ్చు. సగటున ఖచ్చితమైన స్ప్రే అయితే చేయొచ్చు. 10 to 30% ఎక్కువ రసాయన అయితే ఆదా అయితే అవుతుంది. అదేవిధంగా తగ్గిన రసాయన బహిర్గతం స్ప్రేయింగ్ కోసం డ్రోన్ల వలన ఉపయోగిస్తే ఏమవుతుందంటే వ్యవసాయ కార్మికుల సంభావ్య హానికరమైన రసాయనాలకు గురి కావడం తగ్గుతుంది. పురుగుల మందుతో పనిచేసేటప్పుడు తరచుగా ప్రమాదంలో ఉన్న వ్యవసాయ కూలీలు ఆరోగ్యం కూడా భద్రతకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే సామర్థ్యం వేగం చూసుకుంటుంది. వ్యవసాయ స్ప్రేయింగ్కు డ్రోన్ల సామర్థ్యంలో మాన్యువల్ పద్ధతులను నిర్వహిస్తాయి. అయితే ఇది చూసుకున్నట్లయితే 10 నుండి 40 ఎకరాలకు కవర్ చేస్తుంది గంటకి. ఈ 2 నుంచి 4 ఎకరాలు నిర్వహిస్తుంది 1 అవర్కి. మాన్యువల్ పద్ధతులను కూడా గంటకు 1 నుంచి 3 మైళ్ళ వేగంతో అయితే పనిచేస్తుంది. ఇది ఖర్చు ఆదా చూసుకున్నట్లయితే డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానానికి మారడం వల్ల కార్మిక వ్యయాలను 50% తగ్గుతుంది. అదేవిధంగా 20% నుంచి 50% విస్తరించి ఉన్న రసాయన పొదుపులు నిర్దిష్ట రసాయనాలు మరియు డ్రోన్ ఖచ్చితమైన ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఈ కూలీ ఖర్చులు తగ్గుతాయి, పురుగుల మందు వాడకం కూడా కొద్దిగా తగ్గుతుంది, పంట దిగుబడి కూడా పెరుగుతుంది అన్నట్టు. అదేవిధంగా ప్రభుత్వం మద్దతు తీసుకున్నట్లయితే SMAM కింద కిసాన్ డ్రోన్లు అయితే ఆర్థిక సాయం కూడా పొందవచ్చు. అదేవిధంగా 100% ఖర్చు అయితే ఇన్వెస్ట్మెంట్కు అనుకోవచ్చు 10 లక్షలు మరియు ఇది అయితే ఎట్లా అయితే మారుమూల ప్రాంతాలకు కూడా ఈ డ్రోన్ సుదూర ప్రాంతాలకు యాక్సెస్ చేయొచ్చు. అదేవిధంగా సాంప్రదాయ యంత్రాలకు సవాలుగా ఉండే వ్యవసాయ భూములను చేరుకోవడం కష్టం. కావున దీనివల్ల రైతులు తమ భూమిని గరిష్టంగా వినియోగించుకోవడానికి అయితే వస్తుంది అన్నట్టు. ఇవన్నీ కూడా వ్యవసాయంలో డ్రోన్ సాంకేతిక యంత్రం యొక్క అనుకూలమైన ప్రయోజనాలు అన్నట్టు ఇవి.